రంగారెడ్డి జిల్లాలోని నార్సింగి సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయాన్ని తన ఇంట్లో ఉచితంగా కొనసాగించవచ్చని, అద్దె కూడా తీసుకోనని తెలిపాడు భవన యజమాని విజయరాజ్. నార్సింగి సబ్ రిజిస్ట్రార్ ఆంజనేయులకు భవనాన్ని ఉచితంగా ఉపయోగించుకోవాలని కోరుతూ వినతి పత్రాన్ని అందించాడు. నార్సింగి గ్రామంలో సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయం ఉంటే ఇక్కడి ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుందన్నాడు. ప్రజల కోసమే తన ఇంట్లో కొనసాగుతున్న సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయాన్ని ఫ్రీగా ఉపయోగించుకోవాలని అధికారులను కోరానని తెలిపాడు విజయరాజ్.
2007లో మనకు పేపర్ యాడ్ చూసి మనము అప్లై చేయడం జరిగింది, టెండర్ వేయడం జరిగింది. అది మనకు వచ్చింది. అప్పటి నుంచి మాకు గ్రామస్తులకు వాళ్ళకి అందరికీ జీవనోపాధి బాగా అయింది. కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్ ప్రస్తుతానికి అద్దె భవనాల నుంచి తొలగించి గవర్నమెంట్ భవనాలకు తీసుకోమని చెప్పి ప్రపోజల్ పెట్టినారు. అందుకు గ్రామస్తులకు ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళ జీవనోపాధి పోతుంది, అందరు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి దయచేసి ఈ ప్రభుత్వ ఆఫీస్ని ప్రైవేట్ ఆఫీస్లో ఉంచాలని మనవి చేసుకుంటున్నాను. అందుకు రెంట్ కిరాయి కూడా మనము వదిలిపెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. ప్రజల కోసం ఈ ఇబ్బంది కాకుండా రెంట్ లేకుండా మేము ఈ గవర్నమెంట్కి ఇవ్వడానికి నిర్ణయించుకున్నాము.
డాక్యుమెంట్స్ రైటర్స్కి, వర్కర్స్కి ఎంతోమందికి ఉపాధి పోతుంది. కావున దయచేసి ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయాన్ని విరమించుకోవాలి. అదేవిధంగా రెంటు కోసమని కట్టడం జరుగుతుంది కాబట్టి దానివల్ల ప్రభుత్వ భవనంలకి చేంజ్ చేస్తే రెంట్ లేకుండా ఉంటుందని ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుందని తెలుస్తుంది. దానివల్ల ఈ బిల్డింగ్ ఓనరు జిగురు రాజు గారు కూడా దీన్ని రెంట్ లేకుండానే మన రిజిస్ట్రేషన్ ఆఫీస్కి కొనసాగడానికి వాళ్ళు కూడా సహకారం అందిస్తారని చెప్పడం జరిగింది. కావున దయచేసి ఈ యొక్క రిజిస్ట్రేషన్ ఆఫీస్ని తరలించకుండా ఇక్కడే ఉంచి మా అందరికీ జీవనోపాధి మరియు ఇక్కడ దగ్గరలో ఉంటుంది కాబట్టి దయచేసి దీన్ని చేంజ్ చేయకుండా ఇక్కడనే కొనసాగించాలని.
రెంటెడ్ అద్దె భవనం ఇది. అప్పటి నుండి 2007 నుంచి ఆయన ఓనర్ గారు కూడా ఉన్నారు ఇక్కడనే. నిన్న అతను అంటే ఇక్కడ జరిగే విషయాలు కొన్ని అంటే పబ్లిక్కి ఇబ్బంది కాకూడదు, అందరికీ మంచిగా ఉంది, ఊర్లో టౌన్లో ఉంది, సెక్యూరిటీ పరంగా కూడా బాగుంటుందనే ఉద్దేశంతోన ఆయన ఒకసారి నెల కిరాయి అద్దె అమౌంట్ కూడా కొంచెం లేట్ వచ్చినప్పటికీ కూడా ఆయన అన్నీ సర్దుబాటు చేసుకొని కూడా ఉంటున్నాడు. నిన్న సాయంకాలం అతను వచ్చి, సార్ బిల్డింగ్ ఇక్కడనే ఉంటే బాగుంటుంది, ఇదే ఆఫీస్లో ఇదే బిల్డింగ్లో ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో కూడా అతను ఒక 25 సంవత్సరాల వరకు కూడా నాకు ఎలాంటి అద్దె అవసరం లేదని చెప్పి కూడా లెటర్ రాసి ఇవ్వడం జరిగింది. ఆయన ఇదే విషయం కూడా మా పై అధికారులు మేము నిన్ననే తెలిపాము. ఇది కూడా మేము అక్కడికి ఫార్వర్డ్ చేస్తాము. ఇంకా అక్కడ ప్రభుత్వ ఆదేశాల ప్రకారంగా వాళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకుంటే దాని ప్రకారం మేము కూడా ఫాలో అవుతాము.